నమస్కారం, merzaa television కి స్వాగతం.
విశాలమైనటువంటి మైదానంలో ఈ యొక్క ఏర్పాటు ప్రాంగణం అనేటటువంటిది చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవానికి సంబంధించి వేదిక ప్రాంగణం అనేటటువంటిది ఏర్పాట్లు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తున్నటువంటి ఈ తీరుంది. శరవేగంగా అంటే ఈ యొక్క ప్రాంగణం కూడా, ఈ యొక్క వేదిక ప్రాంగణం కూడా కేసరపల్లిలో ఏదైతే నిర్ణయించడం అనేది ఫైనల్ చేయటం అనేది లేట్ అవడంతో శరవేగంగా అటు ప్రొక్లైనర్లు జేసీబీలకు సంబంధించి అక్కడంతా కూడా చదును చేయడంతో పాటు పెద్ద ఎత్తున ఇక్కడికంతా కూడా ఏదైతే వేదిక ఏర్పాటు చేసేందుకు, వేదిక నిర్మాణం చేసేందుకు చైనా సెటప్తో కూడినటువంటి ఐరన్కు సంబంధించినటువంటి జింకు రాడ్స్తో కూడినటువంటి ఫిట్టింగ్కు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మనం చూసేటటువంటి లారీలు వాహనాల్లో ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వాటన్నిటిని ఫిట్ చేస్తున్నారు. వాటిని అన్నింటినీ కూడా ఈరోజు రాత్రికే ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా జరిగేటటువంటి విధంగా కూడా మొత్తం కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీన్ని IT park అంటారు. IT పార్కుకు సంబంధించినటువంటి బోర్డు మనం చూస్తున్నాం. Andhra Pradesh industrial infrastructure corporation limited అనేది ఇక్కడ ఏపీఐఐసికి సంబంధించినటువంటి భూములు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతం అనేది కొంత పేరుగాంచినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో చంద్రబాబు ఏదైతే గతంలో చూసుకుంటే కనుక ఆయన 2014లో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చూసుకుంటే కనుక 2014 ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చంద్రబాబు అమరావతి వేదికగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ వేదికకు ఎదురుగా ప్రస్తుతము అతను ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారో అది అంతా కూడా 100 ఎకరాలకు సంబంధించినటువంటి సువిశాలమైనటువంటి ప్రాంగణం అది. అయితే నాగార్జున యూనివర్సిటీలో ఏర్పాటు చేయాలని తలంపు ఉన్నప్పటికీ కూడా అది వాస్తురీత్యా కొన్ని అనుమానాలు ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో నాగార్జున యూనివర్సిటీ అప్పట్లో క్యాన్సిల్ అయింది. అనంతరం ఏదైతే టోల్ గేట్ వద్ద ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్లో ఉన్నటువంటి సువిశాల ప్రాంగణంలో ఏదైతే చంద్రబాబు ప్రమాణ స్వీకారం అప్పట్లో చేశాడు 2014. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కనీస స్థాయిలో కూడా రాజధానిలో ఎటువైపు నుంచి ఎటువైపుకు వెళ్ళటానికి కూడా రోడ్డు ఫెసిలిటీ లేకపోవడం అనేటటువంటిది ఇది అక్కడ ఏదైతే రాష్ట్రం నలుమూలంకెలో చేరుకునేటటువంటి పరిస్థితి ఉండటంతో రాజధానిలో కనుక ఈ ఏర్పాటు పెడితే కొంచెం రోడ్ల సమస్య అనేటటువంటిది ఉండేటి పరిస్థితి ఉంటుంది. ఈ రోడ్ల సమస్య ఉండటంతో కనెక్టివిటీ అనేది రాజధానిలో కొంత ఇబ్బందికరంగా ఉండటంతో కొన్ని రోడ్లు తవ్వివేయటం, అలాగే ముళ్ళ పొదలు ముళ్ళ కంచెలతో నిక్షిప్తమై ఉండటంతో అక్కడకు రాకపోకలు అనేటటువంటివి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. అందులోనూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా, అలాగే అమిత్ షా కేంద్ర హోంమంత్రి కూడా, మాజీ హోంమంత్రి ఆయన కూడా ఇక్కడికి రావటం అనేటటువంటిది లాంఛనంగా ఉన్న నేపథ్యంలో వాళ్ళిద్దరూ వివిఐపీలకు సంబంధించినటువంటి కేటగిరీలో ఉన్నారు. వాళ్ళు గన్నవరం ఎయిర్పోర్ట్కు ఢిల్లీ నుంచి చేరుకొని ఇక్కడ నుంచి రాజధాని ప్రాంతానికి రావాలంటే సమయంతో కూడినటువంటి పరిస్థితి, హెలికాప్టర్లతో మరలా అక్కడికి వచ్చి అక్కడ దిగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అదే ఇక్కడైతే కనుక కేసరపల్లి వైపు వరకు వెళ్ళేటటువంటి వాహనాలు నిర్విరామంగా కూడా ప్రయాణిస్తూ ఉంటాయి. ఈ వాహనాలు అనేటటువంటివి మనం చూస్తే కనుక ప్రస్తుతము ఈ యొక్క హైవే రోడ్డుకు సంబంధించినటువంటి వాహనాలు, వచ్చేపోయేటటువంటి వాహనాలు ఏ పరిస్థితుల్లో కూడా ట్రాఫిక్ జామ్ అనేటటువంటిది మనం వినటానికి కొంత ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. ఎందుకంటే ఇదంతా కూడా నేషనల్ హైవేకి సంబంధించినటువంటి రోడ్ల నిర్మాణం కాబట్టి ఎక్కడా కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా వెళ్ళి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది నేషనల్ హైవేకి సంబంధించి పక్కనే ఈ యొక్క మైదానం ఉండటంతో ఎవరు వివిఐపీలు, ఎవరు పార్టీ నాయకులు, ఎవరు ఏ ప్రాంతం నుంచి వస్తున్నప్పటికీ కూడా కనీస స్థాయిలో కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా అనంతపురం నుంచి ఎక్కడా కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా ఈ ప్రాంతానికి చేరుకునే విధంగా యాక్సెస్ ఉంటుంది ఈ హైవే ద్వారా. అలాగే చెన్నై నుంచి నెల్లూరు ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళకు కూడా ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా ఉంటుంది. అదేవిధంగా మరో ఇటువైపు చూసుకుంటే కనుక విశాఖపట్నం నుంచి కూడా ఎవరైతే కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో కొంత ఏదైనా తొక్కిసలాట జరిగేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అధికారులు అలాగే పార్టీకి సంబంధించిన వాలంటీర్లు కొంత ఏర్పాట్లు అనేటటువంటివి కట్టుదిట్టంగా ఉండాలి, మానిటరింగ్ అనేటటువంటిది ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని చూసుకుని ప్రస్తుతం ఏదైతే గత ప్రభుత్వంలో చూస్తే కనుక ప్రజలు కొంత విసిగి వేసారిపోయారు. యాంటీ గవర్నమెంట్ వేవ్స్ అనేటటువంటివి పెద్ద ఎత్తున ఉండటంతో ఇష్టపడి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ప్రజానీకం అనేటటువంటి పరిస్థితులు ఉండటంతో టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళతో పాటు జనసేనకు సంబంధించినటువంటి నాయకులతో కార్యకర్తలతో పాటు అలాగే ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులతో పాటు సామాన్య ప్రజానీకం ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవటానికి ఓట్లు వేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడికి హాజరయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవంలో భాగస్వాములు అవ్వాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. దీంతో ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి గ్యాలరీస్ కూడా ప్రజానీకానికి సరిపోవు అనేటటువంటిది కూడా ఉన్నటువంటి పరిస్థితి. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి కార్యక్రమం పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే కనుక మరింత ఫ్యాన్స్ వేవ్ అనేటటువంటిది ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పాటు జనసేన అభిమానులు కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో హాజరైతే కనుక ఈ వేదిక సరిపోదు. ఇక్కడ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదంటే కనుక డెఫినెట్గా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది. ఇక్కడ మాత్రం ఈ యొక్క కార్యక్రమం ఏదైతే వాలంటీర్లు కూడా చొరవ తీసుకొని ఇక్కడ సేవా కార్యక్రమాలు అందిస్తే కనుక రేపు వచ్చేటటువంటి ఒక మహోత్సవానికి సంబంధించి ప్రమాణ స్వీకార మహోత్సవానికి పెద్ద సంఖ్యలో హాజరవుతారని ఒక ఎక్స్పెక్టేషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కట్టడి చేయటం, కంట్రోల్ చేయటం, వచ్చిన వాళ్ళని సురక్షితంగా మరలా తిరిగి పంపించడం అనేటటువంటిది చాలా సవాలుతో కూడినటువంటి ఒక పరిస్థితిగా కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఏదైతే గన్నవరానికి సంబంధించి సమీపంలో ఉన్నటువంటి కేసరపల్లిలో చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ ప్రాంగణము ఏర్పాట్లు, అలాగే హాజరవనున్నటువంటి కార్యకర్తలు, అభిమానులు, ప్రజలకు సంబంధించినటువంటి అలాగే గ్యాలరీల ఏర్పాట్లు, అలాగే.